Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ప్రస్తుతానికి పొలంలో ఉన్నాం అనమాట. చీమలు వచ్చిందటనా? సరే సర్లే, కరిస్తే ఏం కాదులే. సో మొత్తానికి అయితే అందరం ఫ్యామిలీ మొత్తం ఉన్నాం అనమాట. సో రేయ్, నువ్వు అది పక్కన పెట్టు. సో ఇంతసేపు అయితే నేను జస్ట్ ఇప్పుడు వాటర్కి వచ్చి కూర్చొని వెళ్ళాను. పాము ఉందా? మళ్ళీ నువ్వేం చేస్తున్నావు పాము కాడ? ఆ పాము కాడ నువ్వేం చేస్తున్నావు? ఆ పామేలే, పాము కాడ నువ్వేం చేస్తున్నావు? పాము గాళ్ళు ఉందే, పెద్ద పాము ఉందే. మళ్ళీ పెద్ద పాము మీరేం చేస్తున్నారు? వాయబ్బా, ఆమె చూసారా? ఆమె యాక్టింగ్ చూసారా? పాము ఉందంటే నన్ను భయపెడుతున్నారు. వాళ్ళు అట్లా తయారు కానీ ఒక మెయిన్ ముద్దాయి ఉంది. ఆ ముద్దాయిని చూపి చూడండి. ఇదిగోండి పనికత్తె. మా ఊర్లో అట్టే అంటారన్నమాట. ఏమైనా పనికత్తె అంటారు.
పని కత్తే అన్నారు, పని గత్తే అంటారు.
మా ఊర్లో పని కత్తే అంటారు, పని గత్తెనే లే అనుకో. కానీ పొర్రా, మీరు కుప్పని పొర్రా.
చెత్త చూడు ఎంత నీట్గా చెత్త ఎరుకున్నాను చేను. అద్దా ఎన్ని ఏరాడి నేను ఆడేరే వేసిన కదా, అద్దా ఎంత ఉండే ఇది.
ఏం పని కత్తే?
కానీ గత్తే వచ్చి రాళ్ళు చెత్త చెత్త రాళ్ళు తీసేస్తా.
అంటే ఉత్త పెద్దరాళ్ళు నేను తీసినా మిగతా రాళ్ళన్నీ నువ్వు తీసేసినా అంటావు, తప్పదు. నువ్వు బాయ్.
దాము ఆ చెత్త అంతా ఏరుకో ఉండదు. దాము కూడా పని బాగా వచ్చిండు ఫ్రెండ్స్. చిక్కల్లా చేతులు తగ్గుతాయి.
సుబ్బును పోలీస్ స్టేషన్లో పడేయాల, పిల్లోని చేత పని చేపించండి.
వాడు ఇంకా బడికి పోలేదు.
వా, నువ్వు ఇంకా బాగా చేస్తున్నావు బిడ్డ, చూపించండి పిలిచి మరి. బెయ్యి వా, ఏంది స్వామి కట్టి స్వామి తిప్పుతున్నట్టుంది నీ బిడ్డ, డింగు చెప్తుందే. దో పని దొంగ, నెంబర్ 1 పని దొంగ. అన్ననా పని దొంగ కాదా? పని దొంగ కాదంటావు మీ అన్న. బూ తిన్నారా? బూ తిన్నారా? అందరు తిన్నారా? నువ్వేంది చేతి? అమ్మ అమ్మ కూడా తినిందే. మరి నాకు పెట్టలేదే మీరు. కుక్క తినిందే.
మీరంతా పని చేసి వచ్చి నేను పని చేయను
బా, నువ్వెందుకు పని చేయవే స్వామి? నువ్వు పని చేయవని నన్ను దేవుడు ఎవరే స్వామి?
నన్ను అందరూ అంటారు. ఈరోజు యూట్యూబ్ అందరూ అనుకుంటున్నారు నేనేం పని
నువ్వెందుకు పని చేయవు? పని చేయాలి ఇప్పుడు, ఇదంతా పండియాలి నువ్వు. సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మాకెళ్ళి నిన్నటి వరకు అయితే వర్షం అయితే పడింది. ఈ రోజే కొంచెం ఎండ వస్తుందన్నమాట. అందుకే ఎండ వచ్చిందని దబదబ చేను దగ్గరికి అయితే వచ్చేసినాం. దాంట్లో అయితే కొన్ని ఏరినాం. ప్రస్తుతానికైతే రాళ్ళు ఏరుతున్నాం అనమాట. దొరికినట్టు దొరికినట్టు చెత్త కూడా ఎదిరేసుకుంటూ పోతున్నాం. సో చిన్నగా ఎట్లా కొడితే మొత్తం దాంట్లో నేరేసి చేనంత ఉన్నాయి ఫ్రెండ్స్ రాళ్ళు. ఏంటంటే ట్రాక్టరు కిల్లర్ కొట్టం, కిల్లరనా మిల్లరా?
కిల్లర్ కాదు, మిల్లర్ కాదు, గొయ్యి గట్లున్నాయి మధ్యలో మన బాధ చూసిన తెలుసు.
సో ఇక్కడ ఏంటంటే మనకు పెద్ద రాళ్ళ గుట్ట ఉన్నింది మధ్యలో, చేను మధ్యలో. దాన్ని ఈయన సమ్మర్లో కొంచెం, అంటే లాస్ట్ ఇయర్ సమ్మర్లో కొంచెం గట్టు మొత్తం అంటే దాని తర్వాత గొర్రెతో గెలబెట్టినాడు అనమాట, గొర్రె కొట్టించినాడు.
బాగా చేపించేసి
ఆ రాళ్ళన్నీ వచ్చేసి చేను అంతా వచ్చినాయి. ప్రస్తుతానికి నిన్న మళ్ళీ అన్న చేద్దాం కొట్టేసరికి ఇంకా కొన్ని బయటకు వచ్చినాయి అనమాట, కింద అడుగులు ఉన్నటివి. ఇంకా అవి కూడా ఇప్పుడు ప్రస్తుతానికి అయితే యాప చెట్టు దగ్గర నుంచి ఇక్కడ దాకా వచ్చినాం. అక్కడ నుండి ఇంకా ఇక్కడ నుండి మరి అంత మధ్యలో ఉంది. మధ్యలో అక్కడక్కడ పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, అవి కూడా తీసేయాలి. సో ఏంటంటే ఇవి గొర్రె కొట్టడానికి అడ్డం వస్తున్నాయి అనమాట.
పోతుంది చూడు, ఎంత తక్కువ దిగుతుంది
ఏమైందంట వాడు నీకు
పేరు
కళ్ళు కంపరలు నీకు?
రాళ్ళు ఎంతనే ఎట్లా సరిపోలే ఆట ఆడి ఆడ మొత్తం దిగాలి.
సో రేపు ఇద్దరు ముగ్గురు కూలీలను పిలుచుకొని దాంట్లో రీచ్ చేసి మధ్యలో ఈ గెట్టు చెట్లు మొత్తం నీట్గా చేసేసుకోవాలా. నేనే లేండి ఇవన్నీ నీట్ చేసేది. ఇంకా రేపు కూలీలు దాంట్లో ఏరేస్తూ ఉంటే నేను మాత్రం గెట్లు శుభ్రం చేసుకోవాలా. నువ్వు మా ఆయన రాళ్ళు ఏరేస్తూ ఉంటాడు. చేసుకోవాలి కదా ఫ్రెండ్స్, కష్టపడితేనే కదా ఏదైనా వచ్చేది, కష్టపడకుంటే ఏది రాదు కదా. ఇంకా పాపం తీగ కోసుకుందంట, పాపం నడచలేకున్నాడంట, ఆసుపత్రి తీసుకోవాలి అర్జెంట్. Welcome to Surendra Allagadda. అందరికి వచ్చేసి గుడ్ మార్నింగ్. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే
నగలు
ఇప్పుడు వచ్చేసి ఏంటంటే పెళ్లి కూతురికి వచ్చేసి రెడీ అవ్వడానికి నగలు, గాజులు, ఇంకా వచ్చేసి ఇదేందో పాండ్స్ అంట పెళ్లి కూతురిది.
కుంకుమ
అసమ్మ మీ బాబాయ్ కాడ ఉంటారు, ఇక్కడికి ఎవరు రారు.
ఇది వచ్చేసి పెళ్లి కూతురిది మేకప్ కిట్. తర్వాత వచ్చేసి
7 వారం నగాలు.
పెళ్లి కూతురికి హారాలు అనమాట ఇవి. సో సెట్
పెళ్లి కూతురు పెద్దమ్మ పెద్ద కూతురు ఉన్నారు.
ఓకే ఫ్రెండ్స్, ముందే అయితే అంతా పెళ్లి వీడియో మొత్తం అయితే పెట్టాం కదా. సో చూసారా అని వచ్చేసి మా చిన్న బావ అనమాట.
తీరా.
వచ్చేసి వడ్డానం అనమాట. దీన్ని ఏమంటారు?
సో అక్కడ వచ్చేసి మా అన్న, మా వదిన అనమాట, మా పెద్దన్న. సో అంటే పెళ్ళికైతే మొత్తం అందరం ఒకే చోట గ్యాదర్ అయ్యాము. సో చాలా అంటే చాలా హ్యాపీగా చేసేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా పెళ్ళి అయిపోయింది. మరుసటి రోజు మరలు పెళ్ళి, మళ్ళా పెళ్ళి, మరలు పెళ్ళి ఏదో ఉంది కదా, దానికోసం వన్ డే అయితే ఆపేశారనమాట మా చిన్న బావ. ఇంకా అందరం ఆగిపోయాం. ఇక్కడ మా చిన్న బావ వచ్చేసి మాకు వంటలు అవన్నీ చేస్తూ ఉన్నాడు, మా అక్క వాళ్ళంతా. సో నేను చేస్తూ ఉంటే నువ్వేం చెయ్యొద్దులేమ్మా, నీకు ఇంటి దగ్గర పిల్లలను చూసుకొని బర్రెల దగ్గర పని చేసుకుని నీకు 24 గంటలు పని చేసుకోవడానికే సరిపోతుందని చెప్పారనమాట. సో నన్నైతే ఒక పని కూడా చేయలేదు ఫ్రెండ్స్ వాళ్ళు. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మళ్ళీ మన దుర్గాను ఆ దుర్గా భర్త డ్యాన్స్ అయితే వేసేస్తున్నారు. అంటే పల్లెటూరులో లేదంటే ఒక పద్ధతి అనమాట ఫ్రెండ్స్ ఇది. సిటీలలో కూడా ఉందో లేదో తెలియదు కానీ నాకు పల్లెటూరులో ఏంటంటే ఫస్ట్ డ్యాన్స్ స్టార్ట్ చేసే ముందు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఫస్ట్ డ్యాన్స్ చేపిస్తారనమాట. అలాగే వాళ్ళు వచ్చేసి డ్యాన్స్ చేస్తున్నారు. ఇదేదంటే సుమన్ సాంగ్ అనమాట. ఇక్కడ సినిమా పాట పెడితే కొంచెం అదేంది కాపీరైట్ పడుతుందని ఆయన పాట తీసేశారు. సో వీళ్ళిద్దరైతే చక్కగా డ్యాన్స్ చేస్తున్నారు. అక్కడ వచ్చేసి మా అక్క, లావణ్య అంతా, మా అమ్మ వాళ్ళు, మా అక్క కొడుకులు, మా చిన్నమ్మ బిడ్డలు అందరూ ఒకే చోటున్నారు అనమాట. వీడియో తీస్తా ఉంది నేనే, అందుకే ఏం వీడియోలలో కనిపించలేదు నేను ప్రస్తుతానికైతే.
ఏంటే గోవాకి పిచ్చి, గోవాకి తింటావా? ఏంటమ్మా బూదినేవా?
ఇంకా మా ఆయన అంటవా పిల్లల దగ్గర ఉంటున్నాడు, పిల్లల్ని చూసుకుంటూ ఒక సైడ్ కూర్చున్నాడు అనమాట. అది ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.
ఒళ్ళను ఓమా ఎట్టున్నా వంటలు? నువ్వు వాడు ఎవడు చిన్నగాడు ఇద్దరు మార్చి మార్చి చేసుకుంటే, లేకపోతే ఇద్దరు ఒకటే తెచ్చుకున్నారా?
ఇద్దరు ఒకటే తీసుకున్నా.
లేకపోతే నువ్వు కొంచెం వాడు కొంచెం మార్చున్నారా? ఏమే ఏమ్మా ఎవరు
వాడు వాడు పూలగాడు బుగ్గ గిల్లుకున్నాడు.
ఎవరుమా? ఒరే పోలుగా ఇది కొడదాం పాని ఇస్తాను ఇస్తాము కొడదాం పాప నేర్పించాడు పంప. ఎవడు చూపిద్దుమా? ఎవడుమా? ఎవడు భయపడినాడు గిచ్చాకరా. తిన్నావా దండిగా కదలకుండా?
నా తిరిగిండు రెండు ప్లేట్లు పెరిగింది లాగిచ్చింది.
ఒరే ఊళ్ళు పెళ్ళిళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమంది చెప్తారు మీ. ఆహా ఎంతైనా ఒకటొకటైనారులే.
ఏం పీట ఎవరైనా తీసుకొస్తారండి? సంకలు తిరుగుతున్నావు.
దగ్గర నిలబడుకోండి.
కెమెరామెన్కి ఏ చేత అయ్యేటట్లేదే. వా. Full full. నీకేమే బుగాలే చెప్పే బుగాల తే ముంచుకొచ్చదే. పీనరా జరగాలి జరగాల. నన్ను దాము తంతాక నేను. దో. లేచిపోయి నీళ్ళు తెచ్చుకు నీకు బరువు ఎంత తిన్నావు? అబ్బా, నువ్వు తినేటప్పుడు నేను సును కూడా తినలేదే.
కానీ అబ్బరించుకున్నావు కదా.
ఎవరు చూశారు? ఎవరు చూశారే?
నువ్వు అన్ని లాస్ట్ అంత తిన్నావని.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మా అన్న పెళ్ళి అయితే కంప్లీట్ చేసేసినాడు. పెళ్లి వీడియోలు అయితే నిదానంగా వచ్చాయండి. ఈ రోజుకైతే ఈ వీడియో చూసేయండి. ఏం నాన్నా నీకు పెళ్లి చేయలే? అమ్మాయి నచ్చలేదా? అమ్మాయి నచ్చలే అంటనే పోయి చూద్దురా, మంచిగా అమ్మాయి నచ్చే అమ్మాయి అంటే చూద్దురా మా వానికి. యా ఊరు అమ్మాయిని చూద్దాం నాన్న? అన్న.
అన్న కొట్టినాడని చెప్తున్నాడు వాడు, అమ్మాయి నచ్చలేదని చెప్పలే నీకు. అన్న కొట్టినాడు నన్ను, నా పరిస్థితి పేరు చెప్పినది.
అది కాదు నా, అర్ధరాత్రి లేచి చచ్చిపోతా నేను ఇంకా.
చెప్పకే.
అయిపోయింది నాకు.
అది కట్టుకుని చాలా మేలా.
అది కాదు, టైం అయిపోయింది నాకు ఇంకా. నేను పోతలే ఇంకా, నీకు ఆనందం కాదు అవుతున్నావు.
నీ ఆడకన్నా పోయే బదులు నీ ఆడకన్నా పోకుండా ఇంటికాండి ఎప్పుడు పంపించాలా, పోయి మాత్రలు ఇసుకురాపో, అంతరం ఇసుకురాపో అని.